నెల్లూరు జిల్లా కుమారస్వామి కలిగిరి మండలం కలిగిరి గ్రామంలో వెలసినటువంటి మహాశక్తి శక్తి స్వరూపిణి శ్రీ కలిగిరమ్మ తల్లి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకుని కలిగిరి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సేద్యపెద్దుల విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు ఇక్కడ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత 2160 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత 2006 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి. మూడో బహుమతి వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత 2000 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి. నాలుగో బహుమతి సాధించిన వారు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రొడ్డా మస్తాన్ గారు, వెర్మికల్ గ్రామం, కలిగిరి మండలం, నెల్లూరు జిల్లా వారి జత 1821 అడుగులు 2 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి. ఐదో బహుమతి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మద్దిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత 1723 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి. ఆరో బహుమతి శ్రీ వెంకమాంబ తల్లి, నాగారమ్మ తల్లి ఆశీస్సులతో దారా వెంగళరావు గారు, ఆదిమూర్తిపురం గ్రామం, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా కంబైన్ షేక్ నాయబ్ గారు, ములముడి గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత 1750 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి. ఏడో బహుమతి వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో కొండా సురేందర్ రెడ్డి గారు, తాడిపత్రి, పొదలకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత 1719 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతి. ఎనిమిదో బహుమతి మల్లికార్జున స్వామి కామాక్షి తాయి ఆశీస్సులతో మద్దిశెట్టి ప్రమీల గారు, జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా వారి జత 1505 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి. తొమ్మిదో స్థానం రెండు జతలు కూడా సమానంగా దూరంగా లాగాయి. రెండు జతలు కూడా ఒకే యజమానికి సంబంధించినటువంటి జతలు. కొంచె వెంకటరమణయ్య గారు, కోటేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత 1500 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా తొమ్మిదవ స్థానంలో తొమ్మిదవ బహుమతి సాధించాయి. కావున తొమ్మిది మంది రైతు సోదరులే కాదు, బహుమతి రాని మిగతా రైతులు మూడు మంది రైతు సోదరులు కూడా కోర్టు ఆవరణం దగ్గరికి విచ్చేసి ఆ యొక్క నగదు రూపాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.